అమర్ కంగారుగా కోపంగా హాస్పిటల్లోకి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు. ఎలాగైనా బాగి అబార్షన్ ఆపాలి అని కంగారు పడుతూ డాక్టర్ డాక్టర్ అని అరుస్తూ ఉంటాడు అమర్. దాంతో డాక్టర్ బయటికి వస్తుంది. బాగి అబార్షన్ ఆపండి అని గట్టిగా అరుస్తూ ఉంటాడు అమర్. దాంతో బాగి, ఆరు, రాథోడ్, డాక్టర్ రామ్మూర్తి అందరూ ఒకే చోట చేరతారు. బాగి అబార్షన్ ఆగిపోతుంది. ఇక బాగిని చూడగానే అమర్ కోపంగా చెయ్యెత్తి బాగిని కొట్టబోతూ, ఇంత పిచ్చి పని నువ్వెలా చేసావు? అబార్షన్ చేయించుకోవాలి అని ఎందుకు అనుకున్నావు? ఎలా అనుకున్నావు? నాకు చెప్పకుండా నువ్వు అబార్షన్ చేయించుకుంటావా అని అంటూ బాగిని కొట్టడానికి చెయ్యెత్తుతాడు అమర్. వద్దండి ప్లీజ్ ఆగండి అని ఆరు బ్రతిమిలాడుతూ ఉంటుంది. బాగి ఏడుస్తూ ఉంటుంది. ఒకవైపు బాగి ఏడుస్తూ మరోవైపు అమర్ని భయంగా, బాధగా, ప్రేమగా అన్నీ కలిపిన ఎక్స్ప్రెషన్స్తో చూస్తూ ఉంటుంది బాగి. రామ్మూర్తి కూడా ఏంటమ్మా ఇది, నువ్వు నీ బిడ్డని చంపుకోవడం ఏంటమ్మా అని అడుగుతూ ఉంటాడు. అమర్ ఎందుకు చేసావు ఈ పిచ్చి పని అని అడుగుతూ ఉండగా బాగి ఏడుస్తూ ఉండిపోతుంది. ఇక నువ్వేంటి రాథోడ్, నువ్వు నాకు తెలియకుండా ఇలా బాగిని తీసుకొస్తావా అని అంటూ ఉండగా, సారీ సార్, నన్ను క్షమించండి, బాగి తనపై ఒట్టు వేసుకొని చెప్పొద్దు అని మాట తీసుకొని ఇక్కడి దాకా తీసుకొచ్చింది సార్, నన్ను క్షమించండి అని వేడుకుంటూ ఉంటాడు రాథోడ్. రామ్మూర్తి కూడా బాగిని, ఏంటమ్మా బాగి, నీ కడుపులోని బిడ్డని నువ్వే చంపుకుంటావా? మాతృత్వం అనేది ఒక వరమమ్మా, ఆ అమ్మతనాన్ని నువ్వు అనుభవించాలి అనుకోలేదా అని అంటూ బాధగా బాగిని ప్రశ్నిస్తూ ఉంటాడు రామ్మూర్తి. ఏంటమ్మా చెల్లి, నువ్వు కూడా ఇలా చేయడం ఏంటి, ఇలా చేయకూడదు తల్లి, నువ్వు అమ్మతనాన్ని అనుభవించాలి అని ప్రేమగా ఆరు అంటూ ఉంటుంది. ఇక ఏడుస్తున్న బాగిని చూసి కొట్టలేక చేయించుకుంటాడు అమర్. కానీ బాగి పరిస్థితిని కాస్త అర్థం చేసుకుంటాడు అమర్. ఇప్పుడు బాగి ఏం చెప్తుంది? నాకు నలుగురు పిల్లలు చాలు అన్న బాగి మాటకి అమర్ ఎలా రియాక్ట్ అవుతాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.